హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి యొక్క ఉదయకాలము ప్రభు యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందాం. ఇది మనకు ఆశీర్వాదం. పరిశుద్ధ గ్రంథములో నుంచి మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 15వ వచనమును చదువుకుందాం. శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలములయందు ఆ ప్రత్యక్షతను కనుపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మన దేవుడు శ్రీమంతుడుగాను, మన దేవుడు అద్వితీయుడుగాను, మన దేవుడు సర్వాధిపతిగా ఉన్నాడు. ఆయన రాజుల రాజుగా, ప్రభువుల ప్రభువుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడలారా, క్రింద వచనములో గనక మనము చదివినట్లయితే, సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించు అమరత్వము కలిగిన దేవుడుగా ఉన్నాడు. ఆయనను ఎవడునూ చూడలేదు, ఎవడునూ కూడా చూడనేరడు. అటువంటి శక్తి కలిగిన తేజస్సు కలిగిన దేవుడు, ఎవ్వరూ సమీపించలేరు ఆయన తేజస్సులో. అటువంటి శక్తి కలిగిన దేవుడు మనుష్య కుమారుడుగా ఈ లోకములో రక్షకుడిగా పుట్టి ఉన్నాడు. పశువుల పాకలో పుట్టి ఉన్నాడు. నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు గూళ్ళున్నవి కానీ మనిషి కుమారుడు తలవాల్చుకోవడానికి స్థలము లేదు అని దేవుని గ్రంథములో సెలవిచ్చిన రీతిగా సత్రములో కూడా ఆయనకి చోటివ్వలేదు. పశువుల శాలలో ఆయన దీనుడుగా తన్ను తాను తగ్గించుకొని గొప్ప రక్షకుడు మన విడుదల కొరకు, మన విమోచన కొరకు, మన పాప చీకటి బ్రతుకుల నుంచి మనలను విడిపించుట కొరకు, మన దుఃఖకరమైన పరిస్థితుల నుంచి, మన దుఃఖము నుంచి మనకి సంతోషాన్ని ఇచ్చుట కొరకు రక్షకుడిగా ఆయన పుట్టి ఉన్నాడు. ఈ ఉదయకాలము లేచి దేని గురించి ఆలోచిస్తున్నావు? నీ దేవుడు శ్రీమంతుడు. దేని గురించి విచారిస్తున్నావు? దేని గురించి వేదన చెందుతున్నావు? భయపడుతున్నావు? నీ దేవుడు అద్వితీయుడైన దేవుడు. ఆయన సర్వాధిపతి అయిన దేవుడు. ఆయన సమీపించరాని తేజస్సులో ఆయన వసించే దేవుడు, రాజుల రాజైన దేవుడు. అవును సహోదరి సహోదరుడా, ఆయన నిన్ను విడిపించడానికి, నిన్ను రక్షించడానికి, నిన్ను ఆదరించడానికి, నీ దుఃఖ దినములు సమాప్తం చేయడానికి ఈ లోకానికి రక్షకుడిగా పుట్టియున్నాడు. దీనుడుగా పశుశాలలో ఆయన పుట్టియున్నాడు. అమరత్వము కలిగిన దేవుడుగా ఉన్నప్పటికీ ఆయనను ఎవ్వరూ కూడా చూడ నేరడు అని దేవుని వాక్యము సెలవిస్తున్నప్పటికీ ఆయన రక్షకుడిగా, మానవుడిగా మన కొరకు, సర్వ మానవాళి కొరకు, మన పాప శాపముల నుంచి మనలను విడిపించుట కొరకు మనుష్య కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడు. తన్ను తాను తగ్గించుకొని నీ కొరకు నా కొరకు కలువరి సిలువలో మరణించి తిరిగి లేచిన దేవుడుగా, పునరుద్ధానుడుగా, మరణాన్ని జయించిన వాడుగా నీ దేవుడు నీ పక్షాన ఉండగా ఈ ఉదయకాలము దేని విషయాన్ని బట్టి చింతిస్తున్నావు?
ఆర్థిక ఇబ్బందుల? అయ్యో క్రిస్మస్ దినాలు, నా కుటుంబంలో ఆర్థిక పరిస్థితి మరి బలహీనంగా ఉంది, నాకు అనారోగ్య పరిస్థితి, కుటుంబంలో సమాధానము లేదు, నెమ్మది లేదు అని చింతిస్తూ ఉన్నావా? ఈ ఉదయకాలం నీ దేవుని యొక్క గొప్పతనాన్ని, శక్తిని నీవు గుర్తెరిగినట్లయితే ఏ విషయంలో నీవు చింతించో, విచారించో. ఎందుకొరకంటే ఆయన నీకు విమోచకుడిగా అనుగ్రహించబడ్డాడు. నీ ప్రతి బాధ నుంచి, ప్రతి మరి శ్రమ నుంచి, ప్రతి వేదన నుంచి ఆయన విడిపించే శ్రీమంతుడుగా, అద్వితీయుడుగా, సర్వాధిపతిగా, రాజుల రాజుగా నీ పక్షాన ఉన్నాడు. కనుక ఈ లోక పరిస్థితులకు భయపడొద్దు, ఈ లోక మనుషులకు భయపడొద్దు, నీకు కలిగిన ప్రతి బలహీనమైన పరిస్థితులకు భయపడొద్దు. ఆయన నీ పక్షాన ఉన్నాడు. నిన్ను విడిపించడానికే ఆయన ఈ లోకానికి రక్షకుడిగా వచ్చాడు. ఆయన నీకు విడుదలిచ్చాడు. ఆయన నిన్ను హత్తుకొని ఆయన మహిమ కొరకు నీవు జీవించాలని, ఆయన చిత్తమును నెరవేర్చాలని ఆయన ఆశపడుతున్నాడు. దేవునికి విధేయత చూపు, ప్రభు నిన్ను హెచ్చిస్తాడు. దేవునికి నిన్ను నీవు అప్పగించుకో. ఆయన నీకు కలిగిన ప్రతి సమస్య నుంచి, ప్రతి పాపము నుంచి, ప్రతి రోగము నుంచి నిన్ను విడిపించి శ్రీమంతుడుగా ఉన్న నీ దేవుడు నిన్ను కూడా ఒక శ్రీమంతుడుగా, నిన్ను కూడా ఒక ఆశీర్వాదకరమైన కుమారుడుగా, కుమార్తెగా నీకు విడుదలివ్వాలని, నిన్ను హెచ్చించాలని ఆశిస్తూ ఉన్నాడు. దేవుని మాటకు విధేయత చూపు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం ప్రభువా, నీ వాక్కు చేత మమ్ములను దర్శించిన దేవా, శ్రీమంతుడును సర్వాధిపతియు అద్వితీయుడుగా తండ్రి మా కొరకు తండ్రి రాజుల రాజుగా, అవును ప్రభువా, అమరత్వములో నీ ఒక్కడివి మాత్రమే వసించే దేవుడు, సమీపించరాని తేజస్సులో, అవును తండ్రి, ఇటువంటి ఘనత కలిగిన ప్రభావము కలిగిన నీవు మా కొరకు అతి దీనుడుగా ప్రభువా పశువుల పాకలో నేను నీవు తగ్గించుకున్నావు మా కొరకు, మమ్ములను హెచ్చించుట కొరకు, మమ్ములను శ్రీమంతులను చేయుట కొరకు, మాకు ఘనత ఇచ్చుట కొరకు, మాకు విడుదల ఇచ్చుట కొరకు, మా పాప జీవితాల నుంచి మమ్మల్ని పరిశుద్ధపరచుట కొరకు అంత గొప్ప తండ్రివి, అంత గొప్ప రక్షకుడు అయిన నీవు మాకు విడుదలిచ్చావు. ఈ ఉదయకాలము నీ బిడ్డలు ఏ పరిస్థితుల్లో ఉన్నారో నీ మాటల చేత వారిని ధైర్యపరచండి, ఆదరించండి, ఆశీర్వదించండి. మా కొరకు అతి దీనుడుగా ఈ లోకానికి వచ్చావు ప్రభువా. తండ్రి, మా పాప భారాన్ని నీ పైన వేసుకున్నావు. నీ బిడ్డలను నీ వాక్యము చేత ధైర్యపరిచి తండ్రి, నీలో ఆనందించే బిడ్డలుగా నీ బిడ్డలను హెచ్చించమని, వారి పరిస్థితులను మార్చమని, అనుదినము నీలో ఆనందించే కృప, నిన్ను మహింపరిచే కృప నీ బిడ్డలకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.